విజయవాడలో వేటకు వెళ్లి మృతి చెందిన మత్స్యకారుని కుటుంబానికి MLA Gadde Rammohan ప్రభుత్వం తరఫున ఐదు లక్షల చెక్కు అందజేశారు. ఏడాదిన్నర క్రిందట వేటకు వెళ్లిన మైలా వెంకటేశ్వరరావు గుండెపోటుతో మరణించారు. పటమటలంక తొమ్మిదవ డివిజన్ గరికపాటివారి వీధిలోని జాలరి ఇంటికి ఎమ్మెల్యే స్వయంగా వెళ్లి చెక్కు అందజేశారు.
ఆ వెంకటేశ్వరరావు గారు అనే వ్యక్తి వలేస్తూ హార్ట్ అటాక్ తో నీళ్లు పడిపోయి చచ్చిపోవడం జరిగింది. అది సుమారు సంవత్సరంన్నర కిందట జరిగింది. జనరల్ గా ఇలాంటి యాక్సిడెంట్లు ఫిషర్మెన్ జరిగితే అది తాటి చెట్టు ఎక్కిన గౌడ సామాజిక వర్గం కానివ్వండి, లేకపోతే వేటకి వెళ్ళిన ఫిషర్మెన్ కానివ్వండి, లేకపోతే రజక వృత్తిలో ఆ వృత్తి చేస్తూ కానీ ఇలాంటివి జరిగినప్పుడు దీనికి ప్రత్యేకమైన కార్మిక సంక్షేమం నుంచి వాళ్ళకి నష్టపరిహారం వచ్చే విధానంలో సంవత్సరం నాడు సంవత్సరంన్నర నాడు జరిగిన ఇన్సిడెంట్ కి ఈ రోజు వరకు కూడా వాళ్ళకి దానికి రావాల్సిన అమౌంట్ ఐదు లక్షలు ఏదైతే ఉందో గత ప్రభుత్వం రిలీజ్ చేయలేకపోయింది. నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైనా ఇలాంటి ఆపద జరిగితే వాళ్ళ దిన కార్యక్రమాలు జరిగే లోపే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసేవారు. పేదవాడికి అన్యాయం జరిగింది కాబట్టి అవి తక్షణమే రిలీజ్ చేసి ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్న పెండింగ్ కేసులన్నీ కూడా ఇప్పుడు డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది.